ఈ హైపోథైరాయిడిజంలో థైరాయిడ్ తక్కువగా పనిచేయడం. సో తక్కువగా పనిచేసినప్పుడు ఏం జరుగుతుంది బాడీలో అంటే, పిల్లల్లో చూసుకుంటే వాళ్ళు కొంచెం గ్రోత్ తక్కువగా ఉండడం, బోన్స్ కూడా వాళ్ళు ఐదేళ్ళు వచ్చినా కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న బాబు పాపకి ఎంత అయితే పల్చగా బోన్స్ ఉంటాయో వాళ్ళ బోన్ కూడా గ్రోత్ అంతవరకే కనిపిస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళు బాడీ వెయిట్ ఎక్కువగా రాకపోవడం, లేదా కొంతమందిలో ఎక్కువ ఆకలి వేసేసి పిల్లలు కొంచెం ఎక్కువ లావుగా ఒబేస్గా కనిపించడం, ఓవర్ వెయిట్ కనిపించడము, కొంచెం ఇంటెలిజెన్స్ అనేది ఎక్కువగా వాడలేకపోవడం, ఫోకస్ అనేది పెట్టలేకపోవడం, వాళ్ళకి గుర్తుండకపోవడం, ఎగ్జామ్స్ అప్పుడు ఎక్కువగా మతిమరుపు ఉండడము, తరచూ వాళ్ళకి పెయిన్స్ రావడం, ఏదైనా కొంచెం పరిగెత్తారు కొంచెం ఆటలాడారు అంటే వాళ్ళకి బోన్ పెయిన్స్ రావడము, జాయింట్ పెయిన్స్ రావడము, తలనొప్పులు రావడము, నిద్రలో రెస్ట్లెస్గా పడుకోవడము, నిద్రలో కాళ్ళ నొప్పులు రావడము, లేదా ఒక్కొక్కసారి ఆడుతూ ఆడుతూ కళ్ళు తిరిగి పడిపోవడము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఇవి కనుక ఇలాంటి లక్షణాలు కనుక ఉన్నాయంటే వాళ్ళకి ఒక్కసారి ముందుగా మీరు థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవడం ముఖ్యం. అండ్ ఇంకొకటి, విటమిన్ డి లోపం ఉంటే కూడా ఒక్కొక్కసారి థైరాయిడ్ సరిగ్గా పనిచేయకపోవచ్చు. వాళ్ళకి ఒకసారి విటమిన్ డి లోపం ఏమైనా ఉందా కూడా చూసుకోవాలి. అలాగే హైపర్ థైరాయిడిజం.